మరి దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు అకాల మరణం చేత ఎన్నో ఇబ్బందులు జరిగి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ఆయనకు కష్టాలు పెట్టి తర్వాత ఆయన రాజీనామా చేసి ఆయన సొంత పార్టీ పెట్టి ఆ విధంగా మేమందరం సపరేట్ సపరేట్ అయినాం. మరి నీకు చాలా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే చాలా గౌరవము. నా భార్యను నేను మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, తిరుమల రాజారెడ్డి గారు అందరూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం మనకు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఏడు సంవత్సరాల వయసు, షర్మిలమ్మ గారికి ఐదు సంవత్సరాల వయసు. అటువంటి సమయంలో మాకిద్దరికి మ్యారేజ్ అయింది అక్కడ ఇడపల బాయి కాడ. ఇప్పుడు ఎక్కడ ఆఫీస్ ఉందో అక్కడనే నాకు మ్యారేజ్ చేశారు. ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ వైఎస్ఆర్ కుటుంబం అంటే నాకు ఎంతో గౌరవము. దాంట్లో పని చేయాలని కూడా నాకు చాలా ఇష్టంగా ఉండేది. అంటే రాజశేఖర రెడ్డి గారు ఏం కోరుకున్నారో ఆ కోరిక నెరవేరాలనే ఒక సదుపాయంతో నేను కాంగ్రెస్ పార్టీలో నిలబడడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో నన్ను అశోక్ను కూడా ఇద్దరిని కూడా జగన్మోహన్ రెడ్డి గారి లోటస్ పాండ్కు హైదరాబాద్ పిలిపించి ఆయన వైఎస్ఆర్ పార్టీ దగ్గర రెండు వేల పంతొమ్మిదిలో మన పార్టీ వచ్చింది ఖచ్చితంగా అని చెప్పారు. నేను అప్పుడు కూడా సార్ నాకు కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టము, నాయన పార్టీ అంటే ఇష్టం నాకు, నేను ఎక్కడ ఉన్నా మీవానే అని చెప్పి ఇరవై నిమిషాల హాల్లో మాట్లాడి నేను బయటకు వచ్చిన. అయితే ఎక్కడ ఉన్నా ఏ పార్టీలో ఉన్నా కూడా శుద్ధితో పనిచేసేవాని, ఏ విధమైన కూడా ఏరే పెట్టుకోకుండా వాళ్ళు ఏ పని అప్పచెప్తే ఆ పని చేసుకుంటూ వచ్చినాం. ప్రస్తుతం ఇప్పుడు షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. ఆమెకు కాంగ్రెస్ ఆమె ఉంటే ఆమె గతంలో కూడా వైఎస్ఆర్ పార్టీకి పాదయాత్ర చేసింది. అంతవరకే ఆమెకు తెలుసు, పాదయాత్ర వరకే తెలుసు. అమ్మ నీకు ఎలక్షన్ చేసే తెలియదు క్లియర్గా చెప్పాడు. అమ్మ నువ్వు ఎక్కడ పోటీ కూడా చేయలేదు, వార్డు నెంబర్ కంటే పోటీ చేయలేదు, నీకు రాజకీయాలు తెలుసునో తెలుసో కొంతవరకు చూసుకోమ్మా, కడప జిల్లా నువ్వు నిలబడుతున్నావు, ఒక్కసారి ఆలోచన చేసుకోమ్మా అని చెప్పిన. ఆ చెప్పినప్పుడు నుండి కూడా నన్ను కొంచెము ఈ విధంగా జరిగింది. జరిగిన తర్వాత.